We want justice. We want justice. We want justice. We want justice.
నా పేరు వీధి వెంకటేశ్వరరావు మాదిగా. నేను గతంలో అమలాపురం నియోజకవర్గ ఎంఆర్పిఎస్ ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఇక్కడ ఈ రెడ్డిపల్లి గ్రామంలో మరి రాత్రి మన మాదిగ సోదరులైనటువంటి వారు రెండు విగ్రహాలు, అంటే డాక్టర్ బాబు జగజీవనరావు గారి యొక్క విగ్రహం, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాలని కాలువగట్టు పక్కన వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మరి రాత్రి అంటే సుమారుగా 2 గంటల ప్రాంతంలో మరి యొక్క రెండు విగ్రహాలను కూడా గుర్తు తెలియని వ్యక్తులు అపహరించి నిజంగా ఒక దేశద్రోహులాగా వ్యవహరించడం జరిగింది. ఈవేళ ఆ ఇద్దరు నాయకుల వల్ల మరి దేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుల్ని మరి అలాగా తీసివేయడం చాలా అవమానంగా భావిస్తున్నాం. మరి ఈ యొక్క నాయకులు ఇద్దరు కూడా మరి మాకు రెండు కళ్ళుగా భావిస్తాం మేము. ఇలాగే మరి అంబేద్కర్కి, బాబు జగజీవనరావు గారికి విగ్రహాలు వేసి ఏదో నమస్కారాలు చేసేయడం కాదు, వాటికి కావలసిన రక్షణ కూడా మరి కొన్ని ప్రతినిధులు కానీ అలాగే అధికారులు కానీ చూపించాలి. కానీ అలా చూపించకుండా ఇవాళ మరి కొంతమంది దుష్టులు మరి ఇవాళ వాటిని తీసేయడం మేము ఖండిస్తున్నాం ఎంఆర్పిఎస్ తరపున. మరి ఎక్కడి నుంచి అయితే విగ్రహం తీసివేశారో ఆ విగ్రహాలు అదే ప్లేస్లో ప్రతిష్టలు చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని తీసుకువెళ్ళి అవసరమైతే రోడ్డెక్కి ధర్నాలు చేసి మేము రాష్ట్ర స్థాయిలో మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆకుమర్తి రాంబాబు, అమలాపురం మండలం రెడ్డిపల్లి గ్రామ కాపురస్తులు. అయితే మొన్న మేము బాబు జగజ్జీవన్ రావు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయమంది గ్రామస్తులందరూ కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాత్రి అర్ధరాత్రిగా 2 గంటల ఆ టైంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ విగ్రహాలను తీసి అపహరించడం జరిగింది. కాబట్టి మేము దళితులైన మనం చిన్న చూపు చూస్తున్నారని మాకు అర్థమవుతుంది. ఒక భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఈరోజు ప్రపంచమంతా కూడా ఈరోజు పరిపాలన జరగాలంటే రాజ్యాంగం వలన జరుగుతుంది. అటువంటి నాయకుల బొమ్మలు కూడా అపహరించి ఇలాగా మమ్మల్ని అవమానపరుస్తున్నారంటే దీన్ని ఖండిస్తున్నాం మేము. గ్రామం తరపు నుంచి మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఈ విగ్రహాలు ఎక్కడైతే తీసేవారో మళ్ళీ తిరిగి అదే ప్రదేశంలో విగ్రహాలు నిర్మించాలని గ్రామస్తుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.